నా పేరు విజయ్ ప్రతాప్ రెడ్డి, ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ చైర్మన్. మీరు తింటున్న భోజనాలను పర్యవేక్షిస్తూ ఉంటాను. ఓకేనా? ఇంటర్మీడియట్ పిల్లలు ఉన్నారా? ఆ, రండి, ఒక పది నిమిషాలే.
వీళ్ళు
వీళ్ళు ఇంటర్మీడియట్, వీళ్ళు tenth.
అవును sir.
Tenth class last year highest marks ఎంత వచ్చాయి? Five six zero. Last year tenth ఇక్కడ చదివిన ఇంటర్మీడియట్ ఉన్నారా ఎవరైనా పిల్లలు?
తనుష, మా హిమబిందు, మీరు కూడా మీరు కలిసి ఇక్కడే చదివారా?
చేతులు ఎత్తండి ఒకసారి. ఇక్కడ చదివిన వాళ్ళు, ఎందుకంటే ఇది ఆన్లైన్లో వస్తాయి కాబట్టి అందరికీ రావు సీట్లు. Very good.
Tanusha, నీకు పిలుమా.
ఏ క్లాస్ నుంచి ఉన్నావు నువ్వు ఇక్కడ? కూర్చో.
రా తనుష.
ఫిఫ్త్ నుంచి ఉన్నావా? బాగుంది ఇక్కడ, హ్యాపీనా? టెన్త్ టాపరా లాస్ట్ ఇయర్ ఎన్ని మార్క్స్ వచ్చాయి? Five six zero. Very good, God bless you. ఇంకా చెప్పండి, ఏంటి బాగుంది ఇక్కడ?
కూర్చోమ్మా.
భోజనాలు ఎలా ఉన్నాయి? మీ అందరు టీచర్ల ముందు అడిగితే అందరు బాగానే ఉన్నాయి. ఆ? బాగున్నాయి. ఎందుకంటే దాదాపు తొమ్మిది మంది వంట వాళ్ళు ఉన్నారు ఇక్కడ మీకు చేయడానికి రెడీగా, కాబట్టి బాగుంటుంది అని అనుకుంటున్నా. నాకైతే ఇంకా పూర్తిగా నేను తిన్నా ఇప్పుడు, మీకు మధ్యాహ్నం తినబోయే అన్నం నేను టేస్ట్ చేశాను. పప్పు కొంచెం పర్లేదు కానీ కర్రీ కొంచెం సొరకాయ కర్రీ కొద్దిగా టేస్ట్గా లేదు. బాగుంది అంటే బాగుందని చెప్తా, బాగాలేదంటే బాగాలేదని చెప్తాను. మీరు అందరూ మటుకు బాగుంది అంటారు. అరే ఎనీహో, పిల్లలు టెన్త్ పిల్లలు ఎన్ని రోజులు ఉంది ఇంకా tenth class public exam? Thirty eight days. Yes, five sixty cross చేస్తారా? వెరీ గుడ్, రావాలి సార్ గట్టిగా. ఓకే, ఇప్పుడు మీకు పర్ మంత్ ఎంత డబ్బులు వస్తాయి తెలుసా? హాస్టల్లో ఫుడ్ కోసం ఎంత డబ్బులు వస్తాయి అనే విషయం ఐడియా ఉందా? చెప్పండి. స్పీక్ అవుట్, తప్పు రైట్ చెప్పి పడేయండి. ఏదో ఏం జైల్లో పోయాం మిమ్మల్ని. టూ ల్యాక్స్ కాదు మా per month each student two lakhs six lakhs కాదు, థౌజండ్ పైన కింద కాదు. తెలియదు, తెలియదు. ఓకే, నేనే చెప్తాను. టెన్త్ లోపల పిల్లలకు ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది, నలభై ఆరు రూపాయల అరవై ఏడు పైసలు పర్ డే.
టెన్త్ లోపల పిల్లలు. ఇంటర్మీడియట్ పిల్లలకు సిక్స్టీన్ హండ్రెడ్ వస్తుంది పర్ మంత్, యాభై మూడు రూపాయల ముప్పై మూడు పైసలు పర్ డే. దాన్ని క్యాలిక్యులేట్ చేసుకుంటారు నెలంతా. అవ్వా నెలంతా దాన్ని క్యాలిక్యులేట్ చేసుకొని ఓకే దాన్ని ఎట్లెట్లా డిస్ట్రిబ్యూట్ చేయాలా, ఇప్పుడు చికెన్ ఉంది దానికి ఎక్కువ డబ్బులు అవుతాయి, దాన్ని అట్లా ఆ విధంగా పర్ క్యాపిటా డివైడ్ చేసుకొని మీకు భోజనాలు ఇస్తారు. మార్నింగ్ మిల్క్ ఇస్తున్నారా? మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వస్తుంది అందరికీ? సఫిషియెంట్గా ఉందా? మధ్యాహ్నం lunch, evening snacks, six eggs వస్తున్నాయా? సిక్స్ ఎగ్స్ చెప్పండి క్లారిటీగా. ట్వైస్ చికెన్, సిక్స్ ఎగ్స్ వారానికి, వీక్లీ. నేను వారం గురించి మాట్లాడుతున్నా. వారానికి ట్వైస్ చికెన్ ఎన్ని ముక్కలు వస్తున్నాయి? అప్రాక్సిమేట్గా ఫోర్ ఫైవ్ ఫోర్ ఫైవ్ రావా? టూ టూ వస్తున్నాయా? వార్డెన్ ఎవరు? వార్డెన్ అని మీరు ఎప్పటికీ చికెన్ వాళ్ళు పెద్ద ముక్కలు తెస్తారు, మీరు కట్ చేపియండి, లేదంటే వాళ్ళకు వార్న్ చేయండి చిన్న చిన్నవి పంపించండి అని. ఎందుకంటే పెద్ద ముక్క వల్ల లోపల ఉడకకపోవచ్చు కొన్నిసార్లు. ఇట్లా వచ్చినప్పుడు మేము అడిగినప్పుడు రెండు ముక్కలు ఇస్తారంటే మాకు బాధ వేస్తుంది. అది పెద్దదే చిన్నదో బాధ తెలియదు కదా. ఒక ఆరేడు ముక్కలు వస్తాయంటే మేము హ్యాపీ ఫీల్ అవుతాం. అట్లా మీరు ఖచ్చితంగా చికెన్ను కట్ చేపియండి. కట్ చేపిస్తేనే అది బాగా ఉడుకుతుంది. పెద్ద ముక్క వేస్తే ఉడకదు, చాలా ఇబ్బంది వస్తుంది. ప్లస్ మాకు రెండు ముక్కలు పెట్టారంట, దాన్ని నాలుగు చేస్తే నాలుగు అవుతాయి. నేను నేను చెప్పిన లెక్క దాని ప్రకారం అయితే ఆరేడు రావాలి. ఎన్ని గ్రామ్స్ పెట్టాలో తెలుసా మీకు చికెను? ఏది తెలియదు కాబట్టి ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అన్ని చెప్తా ఉంటుంది బయటికి, సోషల్ మీడియాలో పెట్టుబడేస్తాం అన్ని. ఏంది పంచాయతీ, ఏంది కథ, ఎవరికి ఏమి ఇవ్వాలా అనే విషయాలు. టెన్త్ లోపల పిల్లలకు నూట యాభై ఏడున్నర గ్రామ్ పెట్టాలి ఒకసారి చికెన్. నూట యాభై ఏడున్నర గ్రామ్ అంటే దాదాపు ఆరు మందికి ఒక కిలో వేయాలి. అది సిస్టమ్. ఆ సిస్టమ్ను కొంచెము వెండర్స్ ఇక్కడ వాళ్ళు సరిగ్గా పంపించకపోవడము వెయిట్ ప్రకారము. అందుకు నేను ప్రిన్సిపల్ మేడంకు, మీ వార్డెన్ మేడంకు క్లియర్గా చెప్తా ఉన్నా, వే మిషన్ మీద వే చేయండి, గ్రామ్స్ ప్రకారం ఎన్ని గ్రామ్స్ రావాలో క్యాలిక్యులేట్ చేయండి. ఎప్పుడైనా హైక్ అయినప్పుడు రేటు ఏదన్నా పది ఇరవై ముప్పై గ్రాములు మేనేజ్ చేసుకోండి, నో ప్రాబ్లం, అది తప్పదు హైక్ అయినప్పుడు.